అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కింద ఉన్నటువంటి కూడా పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా ఈ డాక్టరేట్ అనేది నేను పిహెచ్డి చేశాక తీసుకోవాలనుకున్నాను, కానీ మొన్నే వచ్చింది. యాక్చువల్గా దీనికి రావడానికి కారణం మా హస్బెండ్ తాడా శ్రీకాంత్ రాజు. దాని కష్టం అంతా తనదే. సో తనకే నేను ఈ డాక్టరేట్ ఫస్ట్ తనకే ఆ, దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఆరాధ్య ఫౌండేషన్ టీం, మా యొక్క ఆరాధ్య ఫౌండేషన్ టీం ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి వాళ్ళ ఏరియాలో ఉన్న సమస్యలు తీసుకొచ్చి, ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలుగా భావించి, ప్రతి ఒక్కరు వాళ్ళ సహాయం లేకుండా కూడా మేము ఇంత డాక్టరేట్ పొందేవాళ్ళం కాదు. సో వారికి నా యొక్క కృతజ్ఞత మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం నాకు డాక్టరేట్ రావడం అనేది చాలా సంతోషం. ఒక సామాన్యమైన వ్యక్తులు మేము. మామూలుగా తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాలు చాలా చేశాము. మేము ఎప్పుడూ గుర్తింపు కోరుకోలేదు. అలాంటిది మమ్మల్ని గుర్తించి ఈ కార్యక్రమంలో ఇలా డాక్టరేట్ ఇవ్వడం అనేది సార్ నరేష్ గారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నరేష్ సార్ కూడా many more happy returns of the day. ఇలా మాలాంటి వాళ్ళని ఉత్తేజపరచడం కోసం చాలా మందికి ఇలాంటివి డాక్టరేట్ అందజేయాలని నేను కూడా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. Okay, thank you so much.